చాలా వరకు మనకి అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా చాలా ఇబ్బందులు పడతాం. అది అనుభవించిన వాళ్ళు కూడా అడిగితే ఆ ఏడేళ్ళు, ఆ రెండున్నర ఏళ్ళు చాలా ఇబ్బందులు పడ్డాం, మేము చాలా కష్టపడ్డాం అని చెప్తూ ఉంటారు అనమాట. అలాంటి శని వల్ల రెండు వేల ఇరవై ఆరులో ఒక నాలుగు రాసుల వరకు మరీ ఇబ్బంది పడబోతున్నారు. వీళ్ళకి ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తగాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే బ్రేకప్లు, ఇవన్నీ విడాకులు ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆ నాలుగు రాశుల వారిలో మొదటి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి ఎక్కువగా భావోద్వేగ ఒత్తిడి అనేది పెరుగుతుంది. జాబ్లో కానివ్వండి, business లో కానివ్వండి, విపరీతమైన ఒత్తిడితో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా కుటుంబ జీవితానికి దూరంగా ఉండడం, అక్కడ గొడవలు అవడం జరిగే అవకాశం ఉంది. ఇక తర్వాత మీన రాశి. మీన రాశి వారికి కూడా అలసట ఎక్కువైపోవడం, కుటుంబ కార్యక్రమాలు సరిగ్గా నిర్వహించకపోవడం వల్ల కూడా కుటుంబంలో గొడవలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక తులారాశి వారికి కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ధనుసు రాశి వారికి కూడా కుటుంబ బాధ్యతలు, ఆర్థిక సవాళ్లు ఎదురవడం వల్ల కుటుంబంలో కలహాలు, బంధాల్లో ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.